ఓం నమః శివాయ. జ్యోతిషం నేర్చుకుందాం ఇరవై ఎనిమిదవ ఎపిసోడ్. మనం ఈరోజు వీడియోలో తత్కాల గ్రహ సంపత్తి గురించి తెలుసుకుందాం. తత్కాల గ్రహ సంపత్తి అంటే ఏమిటంటే, మనం ఏదైనా ఒక లగ్నాన్ని చూసే సమయంలో ఏ ఏ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకోవడమే తత్కాల గ్రహ సంపత్తి. దీని కొరకు మనం ఈ విధంగా ఒక టేబుల్ని వేసుకొని దాంట్లో వరుసగా తొమ్మిది గ్రహాలు రాసుకొని దాంట్లో ఏ గ్రహం ఏ నక్షత్రం ఎన్నవ పాదంలో ఉందో రాసుకోవాలి. దీన్ని ఏ విధంగా పంచాంగంలో చూడాలనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం గత వీడియోలో ఈ విధంగా రాశి చక్రంలో లగ్నాన్ని గుర్తించాం. అదేవిధంగా ఇప్పుడు ఆ యొక్క రాశులలోనే ఈ యొక్క గ్రహాల్ని కూడా గుర్తించాలి. దానికోసం మనం పంచాంగాన్ని ఈ విధంగా చూడాలి. మనం ఇరవై ఆరవ తారీఖు చూస్తున్నాం. ఇరవై ఆరవ తారీఖున ఇక్కడ గ్రహాహ అని ఉంది. ఇక్కడ ఇరవై ఆరవ తారీఖున ఏ గ్రహము లేదు. మనం వెనుకకు వెళ్ళాలి. ఇరవై ఐదవ తారీఖున శుక్రుడు ఉన్నాడు. శుక్రుడు మృగశిర మూడవ పాదంలో శుక్రుడు ఉన్నాడు. ఇక్కడ మృగశిర మూడవ పాదం మిథున రాశిలో వస్తుంది అని ఇచ్చాడు. కొన్ని చోట్ల ఈ విధంగా ఇవ్వరు. మనం దాన్ని గుర్తించాలి. దాన్ని గుర్తించాలంటే మనకు అశ్విని, భరణి, కృత్తికా పాదం మేషం అని ఈ విధంగా మనము రాశి నిర్ణయం గురించి గత వీడియోలో తెలుసుకున్నాం కదా, అది తెలిసి ఉండాలి. అప్పుడే మనము ఏ నక్షత్ర పాదమైతే ఏ రాశి వస్తుంది అన్నది గుర్తించవచ్చు. ఈ విధంగా శుక్రుడైతే మిథునం మూడులో ఉన్నాడు. ఇంకా మిగతా గ్రహాల కొరకు మనం వెనకకు వెళ్ళాలి. ఇరవై నాలుగవ తారీఖు ఇరవై నాలుగవ తారీఖున రవి ఉన్నాడు. రవిని లగ్నం అప్పుడే మనం తెలుసుకున్నాం. పుష్యమి రెండులో రవి ఉన్నాడు. తర్వాత గమనించినట్లయితే ఇక్కడ మళ్ళా శుక్రుడు వచ్చినాడు. ముందు మనకి ఏ ఏ గ్రహం కనపడుతుందో దాన్ని రాసి పెట్టుకోవాలి. రెండవసారి వచ్చిన దానికి అవసరం లేదు. ఇక్కడ బుధుడిని మనం చూసుకుంటే సరిపోతుంది. పుష్యమి మూడు వక్రి బుధ అని ఉంది. వక్రి అంటే వెనక్కి వచ్చినట్లుగా కనపడుతుంది అన్నమాట. దాని గురించి మనం తర్వాత తెలుసుకుందాం. ప్రస్తుతానికి పుష్యమి మూడు బుధుడు. తర్వాత పైన చూసుకుంటే కుజుడు, ఉత్తర ఒకటి కుజుడు. ఈ విధంగా ప్రతి ఒక్క గ్రహాన్ని కూడా మనం ఆ యొక్క రాశులలో గుర్తించాలి. ఈ పైన చూడండి రాహుకేతువులు. పూర్వాభాద్ర రెండు రాహువు, పుబ్బ నాలుగు కేతువు. అంటే పూర్వాభాద్ర రెండవ పాదము, పుబ్బ నాలుగవ పాదంలో ఈ విధంగా రాహుకేతువులు ఉన్నారు. ఈ విధంగా ప్రతి ఒక్క గ్రహాన్ని కూడా మనం పంచాంగంలో గుర్తించి వాటిని ఈ విధంగా తత్కాల గ్రహ సంపత్తిలో రాసుకోవాలి. ఈ విధంగా రాసుకున్న తర్వాత ఇప్పుడు ఉదాహరణకు రవిని చూసుకుంటే అశ్విని భరణి కృతికా పాదం మేషం, కృతికాస్త్రయో పాదం రోహిణి మృగశిరార్ధం వృషభం, మృగశిరార్ధం ఆర్ద్ర పునర్వసుస్త్రయో పాదం మిథునం, పునర్వసు పాదం పుష్యమి ఆశ్లేష అంతం ఇక్కడ వచ్చింది కర్కాటకం, పునర్వసు పాదం పుష్యమి ఆశ్లేషాంతం కర్కాటకం. కనుక పుష్యమి నక్షత్రం అంతా కూడా కర్కాటక రాశిలోకి వస్తుంది. కాబట్టి రవిని ఇక్కడ కర్కాటకంలో వేసుకుంటాం, కర్కాటకంలో రవి. మరి ఇంకొక గ్రహాన్ని చూద్దాం, ఆశ్లేష. చంద్రుడు ఆశ్లేష మూడవ పాదంలో ఉన్నాడు. చంద్రుడు మాత్రం మనకు పంచాంగంలో కనపడడు. ఎందుకంటే మనం మొదట నక్షత్ర పాదాలు తెలుసుకున్నాం కదా, దీన్ని మనమే గణన చేస్తాం. చంద్రుడు ప్రతిరోజు ఒక్కొక్క నక్షత్రంలో మారిపోతూ ఉంటాడు కదా, ఆ రోజు నక్షత్రం ఏది ఉందో ఆ రాశిలోనే చంద్రుడు ఉంటాడు. కనుక మనం చేసే గణననే చంద్రుడిది. మనం శిశువు జన్మమైన సమయాన్ని ఇన్నో పాదం అని చెప్తాం కదా, ఆ రోజు నక్షత్రం ఏది అదంతా గణన చేసుకుంటాం, తర్వాత పాదాన్ని గుర్తిస్తాం, దాన్ని ఇక్కడ వేసుకోవాలి. ఆశ్లేష మూడవ పాదం, దీన్ని కూడా మళ్ళీ అదే టేబుల్ని మనం మళ్ళీ ఒకసారి చదువుకోవాలి. అశ్విని భరణి కృతికా పాదం మేషం కృతికా త్రయో పాదం రోహిణి మృగశిరార్ధం వృషభం మృగశిరార్ధం ఆర్ద్ర పునర్వసుస్త్రయో పాదం మిథునం పునర్వసోపాదం పుష్యమి ఆశ్లేషాంతం కర్కాటకం పుష్యమి ఆశ్లేషాంతం కర్కాటకం. కాబట్టి చంద్రుడు కూడా కర్కాటకంలోనే ఉన్నాడు. చూడండి, ఇక్కడ కర్కాటకంలో చంద్రుడిని వేసుకున్నాం. తర్వాత కుజుడు, మకా పుబ్బ ఉత్తరా పాదం సింహం, సింహంలో కుజుడు ఉండాలి. అదిగోండి ఇక్కడ సింహంలో కుజుడు. బుధుడు పుష్యమి ఆశ్లేషాంతం కర్కాటకం, కనుక కర్కాటకంలో బుధుడు. తర్వాత గురువు ఆరుద్ర మూడవ పాదం, మృగశిరార్ద్రం ఆర్ద్ర పునర్వసుస్త్రయో పాదం మిథునం, కనుక మిథున రాశిలో గురువు. శుక్రుడు, శుక్రుడు మృగశిర మూడవ పాదం, మరి అంతే మృగశిరార్ధం అంటే మూడు నాలుగు పాదాలు, మృగశిరార్ధం ఆర్ద్ర పునర్వసుస్త్రయో పాదం మిథునం, కనుక శుక్రుడు కూడా మిథునంలోనే. శని ఉత్తరాభాద్ర ఒకటవ పాదం, పూర్వభాద్ర పాదం ఉత్తరాభాద్ర రేవత్యాంతం మీనం, కనుక మీనంలో శని. రాహువు పూర్వభాద్ర రెండవ పాదం, ధనిష్టార్థం శతభిషం పూర్వభాద్రాస్త్రయో పాదం, పూర్వభాద్రలోని మూడు పాదాలు, ధనిష్టలో రెండు, శతభిషం మొత్తం కలిపి కుంభరాశి, కనుక కుంభరాశిలో రాహువు. కేతువు పుబ్బ నాలుగవ పాదం, మఖ పుబ్బ ఉత్తరాః పాదం సింహం, కనుక సింహంలో కేతువు. ఈ విధంగా తత్కాల గ్రహ సంపత్తి వేసుకుని రాశిచక్రంలో గ్రహాలను మనం గుర్తించవచ్చు. దీనికి మనకు ఏ నక్షత్ర పాదం ఏ రాశిలో వస్తుంది అని తెలుసుకోవడానికి రాశి నిర్ణయం అని మనం గత వీడియోలో ఈ శ్లోకాన్ని, ఇంతవరకు నేను చెప్పిన శ్లోకాన్ని అందులో వివరించినాను. మీరు దాన్ని ఒకసారి చూస్తే సరిపోతుంది. దాన్ని బాగా కంఠస్థం చేసుకుంటే దీన్ని త్వరగా వేయొచ్చు, లేకపోతే దాన్ని చూస్తూ అయినా కూడా మనం చేయొచ్చు. కానీ కంఠస్థం వస్తే త్వరగా చేయడానికి వీలుంటుంది.
ఈ విధంగా మనం రాశి చక్రాన్ని వేసుకోవాలి. ఈ రాశి చక్రం ద్వారానే లగ్నం నుంచి ఎన్నవ స్థానంలో ఏ గ్రహం ఉంది, ఏ ఫలితం ఇస్తుంది అన్న విషయాలన్నీ కూడా మనకు తెలుస్తాయి. లగ్నాన్ని తెలుసుకొని లగ్నం నుంచి ఫలానా స్థానంలో ఈ గ్రహం ఉంటే ఈ ఫలితము అని ఈ విధంగా మనం తెలియజేస్తూ ఉంటాము. ఇందులో పన్నెండు రాశులు ఉన్నాయి. లగ్నం నుంచి అదేవిధంగా పన్నెండు భావాలు ఉంటాయి. ఆ పన్నెండు భావాల గురించి కూడా మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం.